చెప్పినదంతా విన్నటువంటి పృథు ఇలా అడిగాడట. ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పదనం వివరించి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్నానాది విధులు, ఉద్యాపన విధిని కూడా యథావిధంగా తెలియచేయవలసిందని కోరాడు. ఈ కార్తీక పురాణంలో ప్రతిసారి కూడా 4-5 సార్లు స్నానం యొక్క విశిష్టతను, దీపదానముల గురించి ఎక్కువగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ కార్తీక వ్రతం అంతా కూడా మనకి శివకేశవులను పూజించడము, దీపం పెట్టడము, దీపదానము చేయడము, ఆలయాలకు వెళ్ళి దర్శించుకోవడము. ఇంకా ఇలా చెప్తున్నాడు, ఈ కార్తీక వ్రతాన్ని ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. ఎవరైతే శుభ్రంగా ఉండరో, ముఖము జిహ్వను ఎవరైతే శుభ్రంగా ఉంచుకోకుండా ఉంటారో వాళ్ళకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి క్షయతిథుల్లోనూ ఉపవాస దినాలలో పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష, సప్తమి, సూర్యచంద్రగ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ముళ్ళ చెట్లు, పత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదము ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతధావనం చేసుకోకూడదు. దంతధావనం తర్వాత స్నానం చేసి భక్తి నిర్మల బుద్ధి కలవాడే గంధ పుష్ప తాంబూలాలను గ్రహించి ఆలయానికి వెళ్ళి అక్కడ దైవతాలకు అర్ఘ్యపాద్యాది ఉపచారాలు ఆచరించి స్తోత్ర నమస్కారాలు సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను చెయ్యాలి. దేవాలయాల్లో గాయకులు, నర్తకులు, తాళమృదంగాది వాద్య విశేష విద్వాంసులు ఉంటారు కదా, వీళ్ళందరినీ కూడా విష్ణు స్వరూపులుగా భావించి వాళ్ళను కూడా తాంబూలంతో అర్చించాలట. కృతయుగంలో యజ్ఞము, ద్వాపరంలో దానము భగవంతుడికి ప్రీతి. మరి ఈ కలియుగంలో ఏమిటి అంటే భక్తియుతమైన సంకీర్తనం ఒక్కటే భగవంతుడికి సంతోషాన్ని కలిగిస్తుందట. అలాగే కొన్ని పువ్వులను కొంతమంది దేవతలకు ఉపయోగించకూడదు. దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు కానీ తెల్లటి అక్షంతలు కానీ విష్ణువుని పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపాకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిసిన పువ్వులు, బండి గురువింద, మాలతీ పుష్పాలు ఇవి ఈశ్వరుని పూజించేందుకు తగవు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలట. అలా పూజించినప్పటికీ కూడా ఇలా ప్రార్థించాలట. ఓ దేవుడా, మంత్రక్రియాదికలాప భూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమవుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి పునః క్షమాపణ చెప్పుకుని ఉపచారాలతో పూజను సమాప్తం చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినము రాత్రి శివ పూజను కానీ విష్ణు పూజను కానీ ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విముక్తులవుతారట.
మోక్షాన్ని పొందుతారు. ఇంకా ఇలా చెబుతున్నాడు. వ్రతస్థుడు మరో 2 ఘడియలలో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచి అయి నువ్వులు, దర్భలు, అక్షంతలు, పువ్వులు, గంధము తీసుకుని నది వద్దకు వెళ్ళాలి. చెరువులలో కానీ, దైవ నిర్మిత జలాశయాల్లో కానీ, నదులలో కానీ, సాగర సంగమాల్లో కానీ స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి 10 రెట్ల పుణ్యాన్ని ఇస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు 10 రెట్ల ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు అర్ఘ్యాలను ఇవ్వాలి. దైవధ్యాన నమస్కారములు చేసి, ఓ దామోదర, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వల్ల నా పాపాలన్నీ నశించిపోవునుగాక. కార్తీక వ్రత స్నాతుడు నగుచున్న నా అర్ఘ్యాన్ని స్వీకరించు దామోదర, రాధారమణ, విష్ణు అని ప్రార్థించాలి. అలా గంగా, విష్ణు, శివసూర్యుల్ని స్మరించి బొడ్డులోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చెయ్యాలి. గృహస్థులు ఉసిరికపప్పు, నువ్వుల చూర్ణంతోనూ, యతులు తులసి మొక్క మొదలి మన్నుతోనూ స్నానం చెయ్యాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ 6 తిథుల్లో నువ్వులతోనూ ఉసిరి పండ్లతో స్నానం చేయకూడదు. ముందుగా శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్రస్నానం చెయ్యాలి. స్త్రీలు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చెయ్యాలి. భక్తి గమ్యుడే ఎవడు దేవకార్యార్థము సర్వపాపహరుడైన ఆ విష్ణువును నన్ను స్నానముచే పవిత్రుని చేయుగాక. జ్ఞానపరులైన ఇంద్రాది సమస్త దేవతలు నన్ను పవిత్రుని చేయుదురుగాక. వేదాలు, వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారులు, నదాలు, సప్తసాగరాలు, హ్రదాలు నన్ను పవిత్రుడిగా చెయ్యాలి. ముల్లోకాలలోనూ అరుంధత్యాది పతివ్రతమాతలు, యక్ష సిద్ధ గరుడాదులు, ఓషధులు, పర్వతాలు నన్ను పవిత్రుణ్ణి చెయ్యాలి. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతియందు పవిత్రాన్ని ధరించి దేవ ఋషి పితృతర్పణాలను విధిగా చెయ్యాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబడుతున్నాయో అన్ని సంవత్సరముల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణ అనంతరము నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలానుష్ఠానం నెరవేర్చుకుని విష్ణు పూజను చెయ్యాలి. గంధ పుష్పఫలాలతో కూడిన అర్ఘ్యాన్ని క్షేత్ర తీర్థదైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేదపారీణులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాదులు ఇచ్చి పూజించి నమస్కరించాలి. కుడిపాదమందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయవములందు సర్వదేవతలతో అలరారి బ్రాహ్మణ పూజ వల్ల పవిత్రుడిని అవుతున్నాను అని అనుకోవాలి. అటు మీదట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణ ఆచరించి దేవతలచే నిర్మించబడి మునులచే పూజించబడిన విష్ణు ప్రేయస్సు వగువో తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపములను నాశనము చేయుగాక అనుకుని నమస్కరించుకోవాలి.
తదుపరి స్థిరబుద్ధి కలవాడి హరికథ పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్రపౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయిన కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరి ఒకటి లేదు అని చెప్పాడు నారదుడు. తదే నాటి పారాయణం సమాప్తం.